టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ప్రజలంతా సంతోషంగా ఉన్నారని, త్వరలోని అవినీతి అక్రమాలకు నిలయంగా మారిన జీవీఎంసీ మేయర్ను పదవి నుంచి దించేస్తామని విశాఖ దక్షిణ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి సీతంరాజు సుధాకర్ అన్నారు. శుక్రవారం విశాఖ టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ వైసీపీ నాయకుల స్వార్థం కోసం చేసిన టైకూన్ జంక్షన్ వద్ద ఉన్న డివైడర్ను తొలగించి ప్రజలకు విముక్తి కలిగించామన్నారు. దసపల్లా భూ అప్పగింత పైన ప్రభుత్వ చర్యలు ఉంటాయన్నారు. వైసీపీ నేతల కబంధ హస్తాల్లో చిక్కుకున్న హయగ్రీవ ఎన్సీసీ భూములను స్వాధీనం చేసుకుంటామని, విశాఖను పట్టి పీడించిన అవినీతి చీడ పురుగులను భరతం పడతామని హెచ్చరించారు.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై బాబు, జై బాబు.
ఇక పవన్ కళ్యాణ్ గారు ముందే చెప్పారు, ఈ తాలూకా సిబిసిఎన్సిని అయితే అతి త్వరలోనే దాన్ని పనులు అన్ని అన్ని రకాలుగా నిలుపుదల చేస్తాం. ఎవరైతే కస్టమర్లు దానికి కొన్నారో ముందే కొనొద్దని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అయినా కానీ అంతకు ముందే ఎవరైనా కొనుంటే కూడా వారికి ఎలా న్యాయం చేయాలి, ఎలా ఇతగాడితో పేమెంట్లు రీఫండ్ చేయించాలి, అసలు ఈ వర్క్ని ఎలా నిలుపుదల చేయాలి అనే దాని మీద మేము కసరత్తు చేస్తాం. ఆల్రెడీ ఈ వాస్తు వంక పెట్టి వారు ఏదైతే టైకూన్ దగ్గర ఈ బంధించారో రోడ్ని, దాన్ని ఆల్రెడీ మా ఎమ్మెల్యే వెలగపూడి గారు కానీ అందరూ దాన్ని టేకప్ చేసి కమిషనర్ గారికి, జీవీఎంసీ కమిషనర్కి, పోలీస్ కమిషనర్ దృష్టిలో పెట్టి ఆ రోడ్ని బంధ విముక్తం చేసాం. ఎందుకంటే ఇన్ని రోజులు ప్రజలు సంపత్ వినాయకుడి గుడి దాటి ఆ ఆసిల్మెట్ సర్కిల్ నుంచి వెనక్కి రావాల్సి వచ్చేది, లేదా బాలాజీ నగర్లోంచి వెళ్ళి ఆ లోపల నుంచి తిరిగి రావాలి, అంత ఇళ్ల మధ్యలోంచి వెళ్ళి ట్రాఫిక్ జామ్ అయ్యే పరిస్థితిని వైజాగ్ ప్రజలకి ఇమ్మీడియట్గా ఉపశమనం చేకూర్చాం. ఇక మేయర్ని అయితే అతి తొందరలోనే మేయర్ని దించుతాం. ఎందుకంటే విపరీతమైన కరప్షన్లు చేశాడు ఈ మేయర్ కానీ ఈ ప్రభుత్వం కానీ. సిగ్గు లేకుండా వీరు రకరకాల బిల్లులు పెట్టి మళ్ళీ పాస్ చేద్దామనే పరిస్థితి నెలకొన్న టైంలో మమ్మల్ని చూసి, మా తాలూకా హెచ్చరికలు చూసి ఆగారు. లేదంటే ఈ పార్టీకి నాలుగు మూడు స్టాండింగ్ కమిటీలు పెట్టి వాళ్ళ తాలూకా అనుయాయులకి దోచిపెట్టడానికి చాలా ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాలన్నీ అడ్డుకున్నాం. ఇక మేయర్ గారి పీఠం దించడం కొన్ని సాంకేతిక మార్పులు అయితే చేయాలి. ఆ మార్పులు పార్టీ పెద్దలు, ప్రభుత్వ పెద్దలు చూసుకుంటారు. ఆ ఆ మార్పులు జరిగిన ఎమ్మటే ఈ మేయర్ కుర్చీ అయితే మాత్రం ఈ యొక్క అవినీతి పనులు మాత్రం ఇక్కడి నుంచి పారదోలుతాం, అందులో ఏం లేదు. మేయర్ కూడా ట్రాన్స్పరెంట్గా ఉండే మేయర్లే వస్తారు. ఇక్కడి నుంచి చాలా మీరు చాలా మార్పులు చూస్తారు, చాలా క్లీన్లీనెస్ చూస్తారు. ఎందుకంటే హయగ్రీవ ఇలాంటి హయగ్రీవ లాంటివి ఇలాంటి దోపిడీలు అయితే జరగవు. ఆ దస్పల్లాది కూడా నాకు తెలిసి కాలదోషం పట్టింది. వాళ్ళ తాలూకా డీడ్ ఇన్ని నెలల్లోపు చేయాలి, మొదలు పెట్టాలి, ఇవన్నీ ఉన్నాయి. సబ్జెక్టు కండిషన్తో వాళ్ళు డెవలప్మెంట్ అగ్రిమెంట్ ఎంటర్ అయ్యారు. అది ప్రభుత్వానికి చెందుతుందా లేకపోతే ఆ దస్పల్లా వాళ్ళకి చెందుతుందా అనేది చూసి దాని మీద కూడా చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే సెవెంటీ థర్టీ ఇలాంటి రేషియోల్లో దోపిడీ జరిగింది ఆ దస్పల్లా ల్యాండ్స్. ఎవరైనా ల్యాండ్ ఓనర్ సిటీస్లో, అర్బన్ ఏరియా, ప్రైమ్ ఏరియాల్లో land owners seventy five eighty five తీసుకుని seventy sixty five seventy seventy five ఈ రేంజ్లో తీసుకుని బిల్డర్లకు థర్టీ థర్టీ ఫైవ్ ఇస్తారు. ఇదేంటంటే రివర్స్ అనమాట. ల్యాండ్ ఓనర్కి ఏమో thirty thirty five percent, sixty five to seventy percent ఏమో బిల్డర్కి. అంటే ఎంత దోపిడీ జరిగిందనే దానికి ఈ ఒక్క కేసు చాలు ఉదాహరణగా తీసుకోవచ్చు మనం. ఈ హైగ్రీవ్ అయినా కానీ, ఈ దస్పల్లా భూములు కానీ, సిబిసిఎన్సి కానీ, ఇంకా గోపీనాథ్ రెడ్డి అనే ఆయన ఇక్కడ కట్టుబట్టలతో వచ్చాడు. ఆ కట్టుబట్టలతో వచ్చి ఎన్ని వేల కోట్లు దోచాడు అనేది ఈ ఈ సర్వశిక్ష అభియాన్లో కానీ, షూలు సప్లై చేసే దాంట్లో కానీ, బుక్ సప్లై చేసే దాంట్లో కానీ, కపడా బట్టలు సప్లై చేశారు పిల్లలకి. పిల్లలకి బట్టలు సప్లై చేసే దాంట్లో కూడా ఈ గోపీనాథ్ రెడ్డి దాని తాలూకు ఉన్న పెద్దలు కూడా కలిపి దోచుకున్నారు వందలాది కోట్లు. వాళ్ళు అక్కడ బిల్లు సబ్మిట్ చేయటం, నెల నెలన్నరలో పేమెంట్ కూడా తీసుకుని వెళ్ళిపోవటం. ఇలాంటి దోపిడీ ఎన్ని సంవత్సరాలు జరిగింది, ఏం జరిగింది, అసలు ఎడ్యుకేషన్లో ఎంత ఎంత దోపిడీ జరిగింది, ఈయన తాలూకా భూములు ఎంత కొన్నాడు, ఈ చొక్కా బట్టలతో వచ్చిన మనిషి ఒక చిన్న బట్టల షాప్ నడుపుకునే ఈ ఎస్ఆర్ షాపింగ్ అనే గోపీనాథ్ రెడ్డి మీద కూడా ఖచ్చితంగా విచారణ చేస్తాం. ఎందుకంటే వేలాది కోట్లు దోచేశాడు భూములు.